నిలిచి నవ్వింది మరి ఒకరు, గేలి చేసినారు పరిహాసమాడినారు, గేలి చేసినారు పరిహాసమాడినారు, నోరు తెరువలేదా ప్రేమ,
చేసినారు అవునయ్యా. బదులు
పలుకలేదాయ ప్రేమ, నోరు తెరువలేదాయ ప్రేమ,
అందరూ కన్నీరు కారుస్తూ కన్నీరు కారుస్తూ బిడ్డలారా,
బదులు పలకలేదాయ ప్రేమ.
ఇది ఎవరి
ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే సిలువలో సాగింది యాత్ర. కరుణామయుని దయగల పాత్ర, ఆ కరుణామయుని దయగల
దయగల ఆ దయగల పాత్ర. ప్రియులారా, సిలువ త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ కన్నీరు కారుస్తూ, యేసయ్యా, ఏడో మాసంలో నాయన నీ శరీరము తినటానికి, నీ రక్తము త్రాగటానికి యోగ్యునిగా యోగ్యురాలిగా నన్ను ఇక్కడ చేర్చావయ్యా. నా పాపముల కొరకు అప్పనముగా దాచబడ్డావయ్యా, నా దోషముల కొరకై అప్పనముగా దాచబడ్డావయ్యా అని అందరూ కన్నీరు కారుతో సహోదరి సహోదరుడా కన్నీరు కారుస్తూ యేసయ్య దగ్గర మనం ప్రార్థన చేసుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ప్రభు అప్పగించబడుతున్న రాత్రి ఆయన ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రొట్టెని విరిచి, ఇది నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోవటానికి మీరు ఇది చేయమని ప్రభు చెప్పాడు. పిల్లలు, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఇది క్రొత్త నిబంధన, ఇది అనేకుల పాపముల కొరకు చిందించబడిన నిబంధన రక్తం అని చెప్పాడు యేసయ్య. కనుక ప్రియులారా, ప్రభు యొక్క శరీరం కొరకై, ప్రభు యొక్క రక్తం కొరకై మనం ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రభు యొక్క ఈ రొట్టెను యేసయ్య శరీరముగా మార్చున్నట్లుగా, ఇక్కడున్న పానీయమును ప్రభు యొక్క రక్తంగా మార్చున్నట్లుగా ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు. ఈ ఏడో మాసంలో నాయన ఎంతమంది బిడ్డలు బల్లాలో చేయవేయాలని ప్రభువా మీతో సహవాసం కలిగి ఉండాలని మీ సన్నిధికి వచ్చి ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు నాయన. ఇక్కడున్న ప్రభువా, ఈ రొట్టెను మీ శరీరంగా మార్చండి అయ్యా. ఇక్కడున్న పానీయమును మీరు రక్తముగా అభిషేకించండి.
మీ బిడ్డలు తినబోతా ఉన్నారు, త్రాగబోతా ఉన్నారు. నాయన తింటున్న వారికి, త్రాగుతున్న వారికి నెమ్మది, శాంతి, సమాధానం ఇచ్చి మీ నిత్య జీవములో ప్రవేశించే గొప్ప భాగ్యము మా అందరికీ ప్రసాదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరూ సిలువ ధ్యానములో ప్రియులారా మీ కుడి చేతులతో చూపించండి. మీ దగ్గరికి ప్రభు శరీరము, ప్రభు రక్తం.